రక్షించబడినటువంటి విశ్వాసి తిరిగి పాపం చేస్తాడా అనే సందేహం చాలామందికి ఉంటుంది. సో ఈరోజు ఈ యొక్క వాక్యపు ధ్యానంలో ముందుకు వెళ్ళిపోదాం మనం. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచినటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు నువ్వు సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమెన్. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం చదువుకుని ముందుకెళ్దాం మనం. ప్రియులారా, ఇప్పుడు మనం దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని వాక్యపు వెలుగులో ఈ యొక్క ప్రశ్నకు మనం సమాధానం వెతికినట్లయితే, రక్షించబడిన విశ్వాసి తిరిగి పాపం చేస్తాడు అనేటువంటి ప్రశ్న చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మొదటి యోహాను 3:2 వచనం, దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజం నిలిచి ఉంటుంది కాబట్టి వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు కనుక పాపము చేయజాలడు అని చెప్పి చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. నిజంగా మనం దేవుని మూలంగా పుట్టాము అంటే దేవుడే మనల్ని రక్షించాడు అనేటువంటి దానికి సూచన ఏంటంటే, ఏదో అందరూ పొందుతున్నారని చెప్పి మనం బాప్తీసం పొంది దేవుని బిడ్డగా అయ్యామా, లేకపోతే నిజంగా దేవుని సంకల్పం చెప్పిన మనసు పూర్తిగా మారి మనం దేవుణ్ణి అంగీకరించినట్లయితే దేవుని మూలంగా పుట్టిన వాళ్ళం. కాబట్టి ఒక కుక్కకు పుట్టినటువంటి పిల్ల కుక్క పిల్ల, కుక్క పిల్ల ఏమంటుంది? బౌమామ అంటది. మేక పిల్ల మేమే అంటది. కాబట్టి మేక పిల్ల కుక్కలాగా మారలేదు, కుక్క పిల్ల మేకలా మారలేదు. ఎందుకంటే ఆ యొక్క బీజం అందులో వచ్చిందనమాట. ఇప్పుడు కుక్కకు పుట్టినటువంటి పిల్లకి కుక్క బీజము వచ్చింది కాబట్టి అది సేమ్ కుక్కలాగానే మరుగుతుంది. గొర్రెకి పుట్టినటువంటి పిల్ల కూడా గొర్రెలాగా మే అంటుంటుంది. ఈ విధంగా వాటి యొక్క బీజాలు అందులో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అది అలాగే చేస్తుంది. ఇంకా దాంట్లో మార్పు అనేటువంటిది ఉండదు. మీరు అడవిలో పెట్టినా ఎక్కడ పెట్టినా ప్రపంచం మొత్తంలో ఎక్కడ చూసినా కూడా ఏ విధమైనటువంటి మార్పు ఉండదు. కుక్క బౌబౌమంటుంది, మేక మేమే అంటది. ఇవన్నీ కూడా యూనివర్స్లో ఎక్కడ చూసినా కూడా మారవు. ఎందుకనంటే వాటి బీజం అందులో ఉంది కాబట్టి. అలాగే మనం దేవుని మూలంగా పుట్టినటువంటి వాళ్ళమైతే దేవుని బీజం మనలో నిలిచింది కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం పాపం చేయజాలం. ఇక్కడ బైబిల్ సెలవిస్తుంది. అయితే రక్షించబడినటువంటి అనేకులలో చిన్న చిన్న పొరపాట్లు కనిపిస్తూనే ఉన్నాయి కదా బ్రదర్. మరి చాలామంది బాప్తిసం పొందాక మందు తాగుతున్నారు బ్రదర్, బూతులు తిడుతున్నారు బ్రదర్, మోసాలు చేస్తున్నారు బ్రదర్, లంచాలు తీసుకుంటున్నారు బ్రదర్, మరి ఇదంతా ఏంటంటారు? అందుచేత ఈ యొక్క మరి ఏమంటారు, మీరు చెప్పిన వాక్యం రాంగ్ అవుతుంది కదా, సత్యం ఎలాగవుతుంది? దేవుని బీజం వారిలో ఉంటే దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చేయజాలడన్నారు కదా, మరి ఈ వాక్యం ఏమైనట్టు ఇప్పుడు? ఈ యొక్క పై వాక్యం సత్యం కాదు కదా, సత్యం అవట్లేదు కదా. రక్షించబడినటువంటి విశ్వాసిని రక్షించబడనటువంటి పాపికిని మధ్య గల భేదం తెలుసుకోవాలి మనం. రక్షించబడినటువంటి ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. రక్షించబడ్డ విశ్వాసి రక్షింపబడని పాపికి మధ్య గల భేదమేంటి? విశ్వాసి యందు దేవుని పరిశుద్ధ స్వభావం ఉంటుంది. 2 పేతురు 1:4 మనం చదివినట్లయితే అక్కడ ఒక అద్భుతమైనటువంటి సత్యాన్ని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. బైబిల్లో ప్రశ్నలకి బైబిల్లోనే సమాధానాన్ని వెతుక్కోవాలంటండి. ఇక్కడ మనం గమనించినట్లయితే 2 పేతురు 1:4 చదివినట్లయితే, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైనటువంటి వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్నటువంటి భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలంగా మీరు తప్పించుకుని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా ఎంత అద్భుతమైనటువంటి వాక్యాలు ఇక్కడ దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఇక్కడ 2 పేతురు 1:4 మనం చూసాం, విశ్వాసయందు దేవుని పరిశుద్ధ స్వభావం ఉంటుందని. కాబట్టి అతడు పాపము చేయకుండా ఉండగలుగుతాడు. నీటి చేత నింపబడిన బెలూన్ సముద్రపు అట్టడుగున పెట్టినా కూడా అది ఎలాగైనా సరే పైకి లేచి వస్తుంది. బుద్ధిపూర్వకంగా పాపం చేయడు. రక్షించబడనటువంటి వాని యందు పాప స్వభావము, పాత ఆదాము స్వభావం మాత్రమే ఉంటుంది. గమనించాలి, రక్షించబడని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళలో పాప స్వభావం, పాత స్వభావం, ఆదాము స్వభావం ఉంటుంది. కాబట్టి పాపములో నిలిచి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పాపము వాళ్ళకి ఏ మాత్రం హాని చేయదు. కాబట్టి వాళ్ళకి పాపంలో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, పాపంలో ఆనందిస్తూ ఉంటుంటారు. అందుకనే కీర్తనాకారుడు ఏమంటూ ఉన్నాడు, 51వ కీర్తనలో మనం గమనించినట్లయితే 5వ వచనంలో, నేను పాపములో పుట్టినవాడును, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను అని స్పష్టంగా ఆయన పలుకుతున్నాడు దావీదు గారు.
కాబట్టి ఇక్కడ పాపమునందు ఆనందించేసేటువంటి వాడు ఆనందిస్తూ ఉంటుంటాడు అనమాట, దేవుని యందు రక్షణ లేనటువంటి వాళ్ళు. మరి విశ్వాసి బుద్ధిపూర్వకంగా పాపం చేయడు, కానీ అప్రయత్నంగా పాపంలో పడవచ్చు. అలా పడటానికి వీలుంది. ఎందుకంటే మనం జీవించినంత కాలం కూడా ఈ శరీరంలో పాప నియమానికి లోనై ఉన్నాం. ఏమి నియమం అంటండి? పాప నియమానికి లోనై ఉన్నాం. ఇది వాక్యానుసారమా కాదా అని మనం చూసినట్లయితే చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు రోమా పత్రిక 7వ అధ్యాయం 15వ వచనం నుంచి మనం చదువుకుంటూ వెళ్ళినట్లయితే అక్కడ ఏలయనగా నేను చేయునది నేనెరుగను, నేను చేయ నిశ్చయించినది, నేను ఏదైతే చేయాలనుకున్నానో అది చేయటం మానేసి నేను ఏదైతే ద్వేషిస్తున్నానో అదే చేస్తున్నాను. ఇచ్చయింపనది అంటే ఇష్టం లేనటువంటిది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదైనట్టు ఒప్పుకొనిచున్నాను. కావున ఇకను దాన్ని చేయునది నాయందు నివసించు పాపమేగా నేను కాదు. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదీ నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది, కానీ దానిని చేయుటకు నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసినెడల దాన్ని చేయనది నాయందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదని ఒక నియమము నాకు కనబడుచున్నది. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను. రోమపత్రిక 7వ అధ్యాయం 15 నుంచి 22 వచనాల వరకు మనం చూసాం. ఇక్కడ పంది బురదలో పొరులుతుంది. మరి ఆ బురదలో ఉన్నటువంటి పందిని తీసుకుని వచ్చి బయటకు తీసేసి శుభ్రంగా కడిగి దాన్ని మంచిగా బట్టలేసి దాన్ని విడిచిపెట్టారనుకోండి, తిరిగి మళ్ళీ బురదలోకి పోతుంది. అది దాని స్వభావం. అదే గొర్రెని అనుకోండి, బురదలో ఆనందించదు అది. ఒకవేళ కాలు జారి బురదలో పడినా కానీ ఏం చేస్తుంది అంటండి, బేర్ బేర్ అని చెప్పి అరుస్తా కాపరి వైపు చూస్తుంది. ఆ కాపరి దాన్ని ఏం చేస్తాడో బయటికి తీసుకొస్తాడు. ఆ కాపరి బయటికి తీసేంత వరకు అరుస్తూనే ఉంటుంది అది. ఎందుకంటే స్వభావ సిద్ధముగా బురదలో ఉండటం దాని యొక్క జీవిత లక్ష్యం కాదు, ఉండటం దానికి ఇష్టం ఉండదు, ఇష్టం ఉండనే ఉండదు. అలాగే విశ్వాసులు దేవుని యొక్క పరిశుద్ధ స్వభావం ఉన్నది కాబట్టి అప్రయత్నంగా పడిపోయినా కానీ పాపములో ఆనందించలేడు, పాపములో నిలవలేడు. అర్థమవుతుంది మీకు అందరికీ. ఇప్పుడు నేను పందినా గొర్రెనా అని ప్రతి వారు ప్రశ్నించుకోవాలన్నమాట. ఒక యజమాని రెండాటిని పెంచుతున్నాడు, పందిని గొర్రెని, చిన్న చిన్నవి క్యూట్గా ఉన్నాయని చెప్పి పంది పిల్లని గొర్రె పిల్లని పెంచుకుంటూ శుభ్రంగా చాలా నీట్గా ఇద్దరికి స్నానం చేయించాడు, రెండింటికి డ్రెస్అప్ చేయిస్తాడు. అవి రెండింటిని తీసుకుని వెళ్తుంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక వాగు దాటవలసి వచ్చింది, ఒక డ్రైనేజ్. ఈ రెండిట్లకి తాడు కట్టాడు. ఒకదానికొకటి వెనకాల వస్తున్నాయి కదని చెప్పి నడిస్తే ఈ లోపల ఏమైందంటే రెండు కలిసి అనుకోకుండా కాలు జారి ఆ డ్రైనేజ్ గుంటలో పడిపోయంట. అయితే ఈ డ్రైనేజ్ గుంటలో పడ్డ వెంటనే ఈ యొక్క పంది ఎంతో ఆనందిస్తూ ఉన్నదంట. ఈ యొక్క గొర్రె పిల్ల మాత్రం కాళ్ళు ఆడిస్తూ ఎలాగైనా సరే ఒడ్డుకు రావటానికి అటు ఎక్కి ఇటు ఎక్కి గిలగిల గిలగిల కొట్టుకుంటూ ఎలాగైనా సరే పైకి రావాలని చెప్పేసేసి మరి చాలా ప్రయత్నాలు చేసి చివరికి ఎలాగైతే సఫలమయ్యి ఆ బురదలో నుంచి బయటకు వచ్చేసిందంట. పైకెక్కి వచ్చేసి అదంతా విదిల్చుకుంటా ఉందంట. ఆ యజమాని దగ్గరికి వెళ్ళిందంట గబగబాను. వెంటనే ఆయన అక్కడ వాష్ ఆ యొక్క వాటర్ ఉంటే దాన్ని వాష్ చేశాడంట. పంది మాత్రం దొరికిందే ఛాన్స్ అని చెప్పి ఆ బురదలోనే చక్కగా తన్మయం చెందుతూ ఆనందిస్తూ ఆడుకుంటూ అందులో మునుగు తేలుతూ ఉన్నదంట. సో ఇక్కడ మనకు చాలా జీవిత పాఠం తెలుస్తూ ఉన్నది. ఇక్కడ జీవిత పాఠం మనకు తెలుస్తూ ఉన్నది. మీరు వాక్యం వింటున్నప్పుడు ఖచ్చితంగా వాక్యాన్ని హృదయంలోనికి పంపించినప్పుడు మీ హృదయము తెప్పరిల్లాల. మీ హృదయము ఖచ్చితంగా జీవితంలో ఉన్న సమస్య నుంచి బయటపడేదిగా ఉండాలి. ఎందుకంటే వాక్యం వెల్లడగుడుతోడనే వెలుగు కలుగుతుందంట. హల్లెలూయా. వాక్యం వెల్లడగుడుతోడనే వెలుగు కలుగుతుంది. కాబట్టి నువ్వు వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు ఆ వాక్యాన్ని హృదయంలోనికి పంపించండి. మీ సమస్యలు మర్చిపోండి, సమస్య గురించి ఆలోచించొద్దు. వాక్యాన్ని సమస్యను ఒకేసారి పెట్టారంటే ఏది పనిచేయదు మన జీవితంలో. సమస్య నుంచి బయటపడలేము, వాక్యము మనం వినలేము. కాబట్టి నీ వాక్యము నన్ను బ్రతికించింది, జీవమిచ్చింది, లేపిందంటే వాక్యం. కాబట్టి మీరు సమస్యలు పక్కన పెట్టి వాక్యానికి విలువనిచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటండి, మీ సమస్య సమాధి చేయబడుతుంది, మీ సమస్య పరిష్కరించబడుతుంది. కానీ సైతాన్ గడు ఏం చేస్తాడు తెలుసా? చెప్పు, నీ సమస్యని కామెంట్లో పెట్టు, నీ సమస్య గురించి మాట్లాడు, నీ సమస్య గురించి ఆలోచించు. ఇంత సమస్య ఉంది, వాక్యం ఏమి వింటావు నువ్వు అసలని? నీకు బయట పనిచేస్తుంది అసలని? ముందు నీ సమస్య పరిష్కరించబడాలి కదా, నీ ముందు సమస్య పరిష్కరించాలి కదా దేవుడు అన్నవాడు, వాక్యం ఏమి వింటావు? ఇట్లాగా మన మనసును ఏం చేస్తాడంటే సైతాన్ గాడు వాష్ అవుట్ చేస్తూ ఉంటుంటాడు. వాక్యం వినేవాడు. మన సమస్యను టైప్ చేస్తూనే కూర్చుంటుంటాం, మన సమస్య గురించి మాట్లాడుతూనే కూర్చుంటుంటాం, మన సమస్యను ఆలోచన చేస్తూనే కూర్చుంటుంటాం. కానీ నువ్వు అలా సమస్యను ఆలోచించడం వల్ల సమస్య తీరదు. ఈ వాక్యం చెప్తున్నప్పుడు నీ సమస్యలు కామెంట్ పెడతాం వల్ల ఎవరు ప్రార్థన చేయరు, దాన్ని ఎవరు పట్టించుకోరు. ఈ విధంగా సైతానుగడి ట్రాప్లో పడిపోయి చాలామంది అనేక లైవ్ కార్యక్రమాలు చూస్తారు, అనేకమైనటువంటి గొప్ప గొప్ప సేవకుల యొక్క వర్తమానాలు వింటూ ఉంటుంటారు. కానీ ఆ సేవకుడు వర్తమానం చెప్తున్నప్పుడు కామెంట్ పెడతారు, అయ్యా మా కోసం ప్రార్థన చేయండి, మా కోసం. ఆయన ఎలా చేస్తాడు? ఆయన చక్కగా మెసేజ్ అక్కడ చెప్తుంటే ఆ కామెంట్ ఆయన చూడ చూడ చేయడు. ఆ వాక్యంలో నిమగ్నమై దేవుని సన్నిధి నుంచి పొందుకున్నటువంటి వాక్యాన్ని అంతా ఆయన చెప్తుంటే అది వింటం మానేసి ఎప్పుడైతే వాక్యం వింటావు నీ సమస్య పరిష్కరించబడిపోతుంది. ఈ సత్యం తెలియకుండా సైతాన్ గడు నిన్నేం చేస్తాడంటే మభ్య పెట్టేసేసి ఆ కామెంట్లో పెట్టుకొని సమస్య చూడు, అందరూ ప్రేయర్ చేస్తారేమో, ఎవరు చేస్తారు? ఎవరు చేయరు. ఎందుకంటే ఎవరి సమస్యలు వాళ్ళకున్నాయి కాబట్టి నీ సమస్యను పట్టించుకోరు, ఎవరి సమస్యను పట్టించుకోరు. వాళ్ళు కూడా వాక్యమిని ఆదరణ పొందుతూ ఉంటారు. ఈ సత్యాన్ని మీరు గ్రహించిన రోజున ఏ జీవితంలో ఎప్పుడు కూడా కామెంట్ పెట్టారంటే thank you Jesus, వందనాలు యేసయ్యా, yes I'm believing, I'm receiving అని చెప్పి వాక్యాన్ని రిసీవ్ చేసుకుంటారు.
చీకటి గదిలోనికి వెలుగును తీసుకుని వెళ్తే చీకటి బయటకు పోతుంది. అలాగే నీ జీవితంలో చీకటి ఉంది, నీ జీవితంలో సమస్య ఉంది, నీ జీవితంలో ఇబ్బంది ఉంది. కాబట్టి నీ జీవితంలో ఉన్న సమస్య, ఇబ్బంది బయటికి పోవాలి అంటే వాక్యాన్ని లోపలికి పంపాలి. వాక్యాన్ని వినకుండా, వాక్యాన్ని లోపలికి పంపకుండా, వాక్యాన్ని వెళ్ళనివ్వకుండా ఉన్నట్లయితే ఇంకెక్కడ సమస్య సమస్య ఉంటుంది. ఎవరెంత ప్రార్థన చేసినా, ఎవరెంత చేసినా నీ సమస్య నుంచి నువ్వు బయటపడలేవు. ఎందుకనంటే వెలుగును లోపలికి రానివ్వట్లేదు, వాక్యం లోపలికి రానివ్వట్లేదు. Thank you Jesus, హల్లెలూయా. వెలుగు నువ్వు లోపలికి రానివ్వట్లేదు, వాక్యంలో ఉన్న జీవాన్ని నువ్వు లోపలికి రానివ్వట్లేదు, నీ సమస్యకు పరిష్కారం నువ్వు లోపలికి రానివ్వకుండా నా సమస్య, నా సమస్య, నా అప్పు, నా రోగము, నా బాధో, దీంతో నువ్వేం చేస్తున్నావు? దాన్ని హైలైట్ చేసేస్తున్నావు, దాన్నే అడ్డుగా చేసేసుకుంటూ ఉన్నావు నీకు దేవునికి మధ్యలోను. అంతే, నీ సమస్య నీ గుమ్మం దాకా వస్తుంది కానీ తిరిగి వెళ్ళిపోతుంది. అందుకు బట్టే ఈరోజు అనేక మంది అప్పుల నుంచి బయటపడలేకపోతున్నారు, అందును బట్టి అనేక మంది సమస్యల నుంచి బయటపడలేకపోతున్నారు. కాబట్టి ఈరోజు నీ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, ఒక అలవాటు చేసుకోండి. మీరు ఎప్పుడు కూడా వాక్యం వింటున్నప్పుడు yes, amen, amen, thank you Jesus, ఇవి కామెంట్స్లో పెడుతూ దేవుని వాక్యాన్ని రిసీవ్ చేసుకుంటూ ఉన్నప్పుడు వాక్యం నీలోకి వెళ్ళిపోతుంటుంది, హృదయంలోకి వెళ్ళిపోతుంటుంటుంది, నీ సమస్య బయటికి వెళ్ళిపోతుంది, నీకున్న సమస్య పరిష్కరించబడుతుంది. కానీ ఇలాగ ఎవరూ చేయరు. మనం ఏం చేస్తున్నాం? లైవ్లోకి రావటంతో అందరూ నా కోసం ప్రేయర్ చేయండి, చాలా సమస్యల్లో ఉన్నాను, గోడ కట్టేసుకుంటాను, గోడ కట్టేసుకుంటావు. వింటున్నారమ్మా? గోడ కట్టేసుకుంటున్నావు. దేవుని వాక్యం నీలోకి రాకుండా, దేవుని యొక్క మరి ఆ జవాబు, నీ యొక్క సమస్యకు పరిష్కారం నీ దగ్గరకు వస్తుంటే పరిష్కారం రాకుండా గోడ కట్టేస్తున్నావు. నీ సమస్య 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 మీద ఇటుక మీద ఇటుకెట్టినట్టుగా నీ సమస్య, నీ సమస్య, నీ సమస్య, నీ సమస్య, నీ మైండ్ అంతా సమస్య నిండిపోయింది, నీ ఆలోచన అంతా సమస్య నిండిపోయింది, నీ కామెంట్ బాక్స్ అంతా సమస్యలు నిండిపోయింది. కాబట్టి దేవుని యొక్క సమాధానము నీ కుటుంబాన్ని ఏలుబడి చేయట్లేదు, దేవుని యొక్క సమాధానం నీ దగ్గర రాకుండా అయిపోతుంది. అందుకనే మీరు చూడండి, ఏ లైవ్లో చూసినా సమస్యలు కామెంట్లు పెట్టేవాళ్ళు ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా వాళ్ళు ఎప్పుడు కామెంట్లు పెడతానే ఉంటారు, సమస్య గురించి చెప్తూ ఉంటుంటారు. వాళ్ళ సమస్య తీరిందంటే ఎప్పటికీ తీరదు. నేను చూస్తూ ఉంటుంటాను కదా చాలామంది. కానీ ఎవరైతే సమస్య గురించి మాట్లాడతామా అనేసి వాక్యాన్ని విని హృదయంలో భద్రం చేసుకుంటారో, హృదయంలో వాక్యాన్ని స్వీకరిస్తారో వెంటనే సాక్ష్యం చెప్తారు వాళ్ళు, ఈ వాక్యం ద్వారా నా జీవితంలో అద్భుతం జరిగింది, హల్లెలూయా, ఈ వాక్యం ద్వారా నా జీవితంలో గొప్ప కార్యం జరిగింది, ఈ వాక్యం వింటూ ఉండగా నా జీవితంలో వెలుగు కలిగింది, ఈ వాక్యం ద్వారా నా సమస్య పరిష్కరించబడింది, in the name of Jesus. ఈ సత్యం తెలియక కదా ఇంతకాలం సమస్యలు ఉండిపోయారు, ఈ సత్యం తెలియక కదా ఇంతకాలం అప్పుల్లో ఉండిపోయారు, ఈ సత్యం తెలియకే కదా ఇంతకాలం సమస్యల్లో, నిరుద్యోగంలో, గుడ్రాలతనంలో, మానసిక ఒత్తిళ్ళు, కృంగుదల్లో ఉండిపోయారు. కాబట్టి ఈ రోజున ఈ సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తెలియజేశాడు. కాబట్టి నీకున్న సమస్య నీకు బాగా తెలుసు, నీకంటే యేసయ్య కూడా బాగా తెలుసు. నీకు కావాల్సిన పరిష్కారం ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు, ఆల్రెడీ ఇచ్చేశాడు. నువ్వు స్వతంత్రించుకోవాలంటే ఏం చేయాలండి? ఆయన వాక్యాన్ని ఇంటికి ఆహ్వానించాలి, ఆయన వాక్యాన్ని హృదయంలోకి నింపేసుకోవాలి. అప్పుడు అద్భుతాలు మీరు చూస్తారు. హల్లెలూయా. సమస్యలు చెప్పరు, ఇంకా సాక్ష్యాలు చెప్తారు. సమస్యలు చెప్పేవారుగా ఉన్నారా, సాక్ష్యాలు చెప్పేవారుగా ఉన్నారా? మీరు సమస్యలు చెప్పేవాళ్ళు సాక్ష్యాలు చెప్పలేరు.
సమస్యలు చెప్పేటువంటి వారు సాక్ష్యాలు చెప్పలేరు. ఎందుకంటే సమస్యలన్నీ గోడ కట్టేసుకుంటారు, పెద్ద పెద్దగా అయిపోతుంది. పరిష్కారం ఎంటర్ చేయనివ్వరు, ఇంకా పరిష్కారంకి ఎంట్రన్స్ ఉండదు, ఇంకా గోడ పెద్దదైపోయింది కాబట్టి. ఇక నుంచి మనం సమస్య గురించి మాట్లాడొద్దు. మీకు తెలియదు కదా బ్రదర్, నో, నీ సమస్య ఏంటో తెలియకపోయినా నీ పరిష్కారం మాత్రం ఖచ్చితంగా దేవుడిస్తున్నాడు. నీకున్న సమస్య తెలియనవసరం లేదు, కానీ నీకున్న ప్రతి సమస్యకు పరిష్కారం వాక్యంలో ఉన్నది. ఇది సత్యం, ఇది సత్యం. హల్లెలూయా. కాబట్టి అక్కడ పంది బురదలో పడ్డది, హ్యాపీగా ఉంది, అందులో ఉండి పట్టక ఇష్టపడుతుంది. అదే గొర్రె బురదలో పడ్డదంటే అస్సలు ఇష్టపడదు అక్కడ ఉండటానికి, ఎందుకంటే దాని స్వభావం బురదలో ఉండటం కాదు. ఈరోజు మీ స్వభావం ఏంటి? సమస్యలో ఉండటమా? సమస్యలు పడ్డారు, సమస్యలు ఉండటం దేవుని ఉద్దేశం కాదు. సమస్యలోంచి బయటపడాలి, ప్రయత్నించేయి, బయటికి రావడానికి ప్రయత్నించేయి. కానీ నేను బురదలో ఉన్నాను, నేను సమస్యలో ఉన్నాను, నేను అప్పులో ఉన్నాను, ఇది కాదు. కాళ్ళు ఆడించు, చేతులు ఆడించు, చేతులు పైకెత్తు, ప్రార్థించు. యేసయ్యా నన్ను ఈ సమస్య నుంచి బయటికి తీసుకొచ్చినందుకు వందనాలు. నువ్వు ప్రయత్నించు, ప్రార్థించు, స్తుతించు. ఇది చేయటం మానేసి నా సమస్య, నా బురదో, నా అంటే అసలు ఎప్పటికీ బయటపడదన్నమాట. ఆ పందిలాగా మనం ఆ బురదలో హాయిగా ఉన్నట్టుంటుంది, ఎప్పటికీ బయటపడం. కాబట్టి ఇక్కడి నుంచి ఏం చేయాలి తెలుసా? ఎస్, అప్పుల బురదలో ఉన్నావు నువ్వు, అనారోగ్య బురదలో ఉన్నావు, నిరుద్యోగ బురదలో ఉన్నావు, వివాహం జరగని బురదలో ఉన్నావు, భార్యాభర్తల మధ్య సమస్య అనే బురదలో ఉన్నావు, చాలా కష్టంగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, నువ్వు గొర్రె పిల్లవైతే. కాబట్టి ప్రయత్నించు. యేసయ్యా నేను ఇదిగో బయటకు వస్తున్నాను దేవా, నన్ను బయటికి తీసేసినందుకు వందనాలు, నాకు బలం ఇచ్చినందుకు వందనాలు. In the name of Jesus I'm believing, I'm receiving అంటే ఆ బురదలోంచి ఆటోమేటిక్గా బయటపడిపోతారు. అప్పుల బురదలోంచి బయటపడిపోతారు, అనారోగ్య బురదలోంచి బయటపడిపోతారు, నిరుద్యోగ బురదలోంచి బయటపడతారు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్య అనే బురదలోంచి మీరు బయటపడిపోతారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసలో దేవుని పరిశుద్ధ స్వభావం ఉన్నది కాబట్టి అప్రయత్నంగా అనుకోకుండా గొర్రెపిల్ల బురదలో పడ్డట్టు పడినా కానీ అందులో ఆనందించలేడు. ఆ యొక్క పాపంలో, ఆ యొక్క సమస్యలో, ఆ యొక్క అప్పులో నిలవలేడు. In the name of Jesus. అర్థమైన వాళ్ళందరూ కూడా ఆమేన్ చెప్దాం. Thank you Jesus అని చెప్దాం. Thank you Jesus, నన్ను గొర్రెపిల్లగా చేసినందుకు వందనాలు యేసయ్యా. నేను గొర్రెపిల్లనేసయ్యా. ఒకవేళ పొరపాటున తప్పిదములో, తప్పులో, అప్పులో ఎందులో పడ్డానేమో, నేను అక్కడ ఉండటం దేవుని ఉద్దేశం కాదు. ఖచ్చితంగా నా యేసయ్య నన్ను బయటికి తీసేశాడు, నన్ను కడిగేశాడు, నన్ను లేపేశాడు, నన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టేశాడు. పేతురు విశ్వాసపు నడక ప్రారంభించాడు. కొంత దూరం వెళ్ళి అనుకోకుండా అవిశ్వాసంలో పడి మునిగిపోతూ ఉన్నాడు. కానీ మునిగిపోలేదు. మునిగిపోసాగాడు కానీ మునిగిపోలేదు. మునిగిపోతూ ఉండగా, మునిగిపోతూ ఉండగా మరి దేవుడు ఏం చేశాడంటే చేయి పట్టుకుని లేపేశాడు, మళ్ళా నిలబెట్టాడు. కాబట్టి ఈరోజు పేతురులాగా నడక ప్రారంభించి కొంత దూరం నడిచి మునిగిపోయారా? మునిగిపోతూ ఉన్నారా? మునిగిపోతూ ఉన్నారా? అయితే దేవుడు పూర్తిగా మునగనాడు, మిమ్మల్ని లేపుతాడు, మళ్ళా నిలబెడతాడు. నమ్మిన వారు పొందుకుందరుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి విశ్వాసి పాపం చేయకుండా నిలిచి ఉండగలుగుతాడు. విశ్వాసి పాపం చేయకుండా నిలిచి ఉండగలుగుతాడు. ఎందుకంటే దేవుడు ముందుగానే ఆ ఏర్పాట్లన్నీ చేసేశాడు. హల్లెలూయా. గొర్రె స్వభావం బురద కాదు, గొర్రె స్వభావం బురదలో ఉండటం కాదు, మంచి స్వభావంతో దేవుడు చేశాడు కాబట్టి. అలాగే ఎప్పుడైతే ప్రియులు గమనించాలి, పాపి పాపము అంటే విశ్వాసి పాపం చేయకుండా నిలిచి ఉండగలుగుతాడు. దానికి దేవుడు ఏర్పాటు చేశాడు. ఒక 6 విషయాలు నేను మీతో ముందుకు తీసుకుని వస్తాను. 6 పాయింట్లు. నెంబర్ 1, దేవుని పరిశుద్ధ స్వభావం. ఎందుకని విశ్వాసం పాపం చేయకుండా నిలిచి ఉండిపోతాడంటే దేవుని యొక్క పరిశుద్ధ స్వభావం అనేటువంటిది ఆ యొక్క విశ్వాసి సంపాదించుకుంటూ వచ్చింది కాదు, దేవుడిచ్చాడు. చూద్దామా? 2వ పేతురు పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం చూసాం కదా మనం. ఏంటంటే దేవుని ద్వారా మనం ఆయన అమూల్యములను అత్యధికములైనటువంటి వాగ్దాన ఫలం అనుగ్రహించినాడు. 2వ పేతురు 1వ అధ్యాయం 4వ వచనంలో చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. Hallelujah. Thank you Jesus, thank you Jesus. అలాగే 2వ కొరింథీ 5వ అధ్యాయం 19వ వచనం కూడా చదువుదాం. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మనకు అప్పగించెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, కాబట్టి దేవుని పరిశుద్ధ స్వభావం వల్ల విశ్వాసి పాపం చేయకుండా నిలిచి ఉండగలుగుతాడు. రెండవది మాంసపు గుండె. దేవుడిచ్చింది రాతి గుండె కాదు, మాంసపు గుండె. యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రియులరా, యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26, 27 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. మాంసపు గుండె దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. Thank you Jesus. అలాగే మరి దేవుని యొక్క ఆత్మ సహాయం మనకున్నదంటుండే. దేవుని యొక్క ఆత్మ సహాయం మనకున్నదంట. మొదటి పేతురు మనం గమనించినట్లయితే 1వ అధ్యాయం 14వ వచనంలో చూసినట్లయితే, నేను పరిశుద్ధుడై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులైందురు. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ స్వభావం మనకు వచ్చింది కాబట్టి, మనం పరిశుద్ధులుగా ఉన్నాం. దేవుని ఆత్మ సహాయం మనకున్నది కాబట్టి మనం పరిశుద్ధులుగా ఉన్నాం. ఎఫెసీ పత్రికలో మనం చూసినట్లయితే ప్రియులారా, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం చూసినట్లయితే, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడినటువంటి ఆత్మచేత ముద్రించబడితిరి. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తం ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నెక్స్ట్ ఇక్కడ 3 పాయింట్లు మనం చూసాం. దేవుని పరిశుద్ధ స్వభావం ఉంది కాబట్టి పాపం చేయలేడు విశ్వాసి. మాంసపు గుండెని దేవుడిచ్చాడు కాబట్టి పాపం చేయలేడు. దేవుని ఆత్మ సహాయం ఉంది కాబట్టి పాపం చేయలేడు. <clears throat> పాపం చేయకుండా స్ట్రాంగ్గా ఉండగలుగుతాడు. అలాగే నాలుగవదిగా మనం చూసినట్లయితే ప్రియులరా, <clears throat> దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యం కీర్తనల గ్రంథం 119:11లో, దేవా నీ ఎదుట నేను పాపం చేయకుండా నా హృదయం నీ వాక్యాన్ని ఉంచుకొని ఉన్నాను అంటాడు. అక్కడ ఏమిటంటే వాక్యాన్ని ఉంచుకొని ఉన్నాను అంటాడు. మొదటి యోహాను 2వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినట్లయితే, చిన్న పిల్లలారా మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచిన, తండ్రులారా మీరు ఆది నుండి ఉన్న వారిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ అందు నిలుచుచున్నది. చూసారా, దేవుని వాక్యం మనలో ఉంటే ఏం చేస్తామండి? పాపం చేస్తామా? పాపం చేయలేము. ఇంకా పాపం చేయలేం, పాపము చేయలేం. హల్లెలూయా. అందుకనే మొదటి యోహాను 2:1లో, చిన్న పిల్లలారా మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయిచున్నాను. ఎవడైనా పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. హల్లెలూయా. ఐదవ విషయం మనం చూసినట్లయితే ప్రియులరా, ఐదవ విషయం మనం గమనించినట్లయితే విశ్వాసి హృదయంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు వల్లే విశ్వాసి పాపం చేయకుండా నిలిచి ఉంటాడనమాట. యోహాను సువార్త 15వ అధ్యాయం 3వ వచనం చూసినట్లయితే, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచిండుడి, మీ యందు నేను నిలిచిందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచిండుటేనే గాని తనంత తాను ఎలాగ ఫలింపదో, అలాగే నా యందు నిలిచింటేనే కానీ మీరును ఫలింపరు, మీరును ఫలింపరు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచిండునో నేను ఎవని యందు నిలిచిన వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు. కాబట్టి విశ్వాస హృదయంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు వల్లనే ఈ యొక్క విశ్వాసం ఏం చేస్తున్నాడంటండి? ఫలిస్తున్నాడు. యోహాను సువార్త 15:6లో, ఎవడైనా నా యందు నిలిచి ఉండని యెడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును.
చివరిగా ఇంకొక మాట మనం చూద్దాం ప్రియులారా. చివరిగా ఇంకొక విషయాన్ని మనం చూద్దాం. ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభువారు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు కాబట్టి విశ్వాసి పాపం చేయకుండా నిలబడగలుగుతూ ఉన్నాడు, పాపం చేయకుండా జీవిస్తూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం మనం చదివినట్లయితే, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. 9వ అధ్యాయం 24వ వచనంలో, అందువలన నిజమైనటువంటి పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైనటువంటి పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనబడుటకు పరలోకమందే ప్రకాశించెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 15వ వచనంలో దేవుని వాక్యం, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు, కానీ సమస్త విషయములలోనూ మన వలనే శోధించబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. ఆమేన్. Thank you Jesus. ఈ విధంగా నా ప్రియులారా, విశ్వాసి పాపం చేయకుండా నిలిచి ఉండగలుగుతాడు. ఎందుకంటే దేవుని పరిశుద్ధ స్వభావం ఉన్నది, అలాగే మాంసపు గుండె ఉన్నది, దైవాత్మ సహాయం ఉన్నది, దేవుని వాక్యం ఉన్నది. విశ్వాసి మరి హృదయమున యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు, ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు ప్రభువారు విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ 6 విషయాల వల్ల విశ్వాసి పాపం చేయకుండా నిలిచి ఉండగలుగుతాడు. త్రొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడటానికి తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తి కలిగినటువంటి మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు యేసుక్రీస్తు ద్వారా మహిమ, మహాత్యమును, ఆధిపత్యమును, అధికారమును యుగ యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకు కలుగునుగాక. ఆమేన్. యూదాపత్రిక 24:25, అంటే ఒకటో అధ్యాయం ఉంటుంది కాబట్టి 24, 25 వచనాలు. వీళ్ళు గమనించాలి, విశ్వాసి అప్రయత్నంగా అంటే అనుకోకుండా పడిపోయినట్లయితే లేచుటకు ఏర్పాటు కలదు. ఇక్కడ మనం మొదటి యోహాను 2:1 చూసినట్లయితే, ఎవడైనను పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. కాబట్టి విశ్వాసి పడినా కానీ ఆ స్థితిలో నిలిచి ఉండడు, తప్పక లేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున నువ్వు విశ్వాసమైతే నువ్వు తప్పకుండా లేస్తావు. నమ్మిన వారంతా కూడా ఈ యొక్క వాక్యపు వెలుగులో మరి మీకున్నటువంటి డౌట్స్ క్లారిఫై అవుతున్నాను, నమ్ముతున్నాను. రక్షించబడిన విశ్వాసి తిరిగి పాపం చేయినా అంటే చేయడు. పొరపాటున పడ్డా కానీ తిరిగి లేస్తాడు, దేవుని మహింపరుస్తాడు. ఈ వాక్యపు వెలుగులో ప్రతి వారిని దేవుడు బలపరిచి నడిపించును గాక. ఆమేన్.